ఇయర్లీ ఒక 5 క్రాప్స్ చేపిస్తానండి నేను. 5 క్రాప్ల కంటే ఎక్కువ చేపిస్తే కూడా నీకు అంటే సహకరించేవి నాకు తెలిసి, నేను ఇప్పుడు 1.5 ఇయర్ నుంచి చూస్తున్నా, సహకరించేవి ఒక 5 క్రాపులు మాత్రమే మనము క్రాసింగ్లు చేసుకోగలుగుతాము, పిల్లలు తీయగలుగుతాము. ఇక 5 క్రాస్లలో కూడా నీకు తల్లి చూసుకోవాలి. ఇప్పుడు పిల్లలు పెట్టింది, అది మిల్క్ ఇచ్చింది కాగానే ఒక 10 రోజులు కాగానే మళ్ళీ దాన్ని క్రాసింగ్ చేపిస్తే అసలు నేను చూడి నిలబడతలేదు. ఇప్పుడు ఏదంటే మళ్ళీ ఫెయిల్ అయిపోతుంది నా ఫామ్లో. ఎందుకంటే నేను తల్లిని చూసుకుంటా ఫస్ట్. పిల్లలు పుట్టంగానే ఒక నెల రోజులు కడుపులో ఉన్న తర్వాత, పిల్లలు ఒక నెల రోజులు తల్లి దగ్గర పెరిగిన తర్వాత ఒక 10 రోజులు గ్యాప్ ఇస్తాను నేను. మంచి ఫుడ్ పెట్టిన తర్వాత అవే క్రాసింగ్కి వస్తాయి, మనం ఏం చేయాల్సిన అవసరం లేదు. అవి క్రాసింగ్ రాగానే మనం క్రాసింగ్ చూసుకొని ఎందుకు రాలేదు, క్రాసింగ్ కూడా ఎందుకు రాలేదు అనేది కూడా గమనించుకోవాలి. అది దానికి ఏం రోగం ఉంది అనేది దాన్ని గమనించుకొని దాని తగ్గట్టు మందులు వేసుకొని మనం అది క్రాసింగ్కి వచ్చేస్తుందండి. అంటే ఇవి ఫామ్లో హార్డ్ వర్క్ అనేది తక్కువ, కాకపోతే చూసుకోవడమే అన్నీ. ఏది ఎట్లా ఉంటుంది ఇది బ్రీడరు మనకు ఎంత అనుకూలంగా ఉంటుంది అనేది చూసుకోవాలండి. గడ్డి విషయానికి వచ్చేసరికి నేను హెడ్జ్ లూసాను. నేను ఫామ్ స్టార్టింగ్లో మేము కుందేలా అని డిసైడ్ అయినప్పుడే నేను సీడ్స్ తీసుకొచ్చి మన కేవీకే వాళ్ళ దగ్గరనే తీసుకొచ్చిన నేను సీడ్స్ సుధీర్ సార్ వాళ్ళు ఇచ్చారు. నేను ఎకరాకు ఒక 12 కిలోలు అలికిన, నేను 10 నుంచి 12 కిలోలు అలికిన. ఒక నేను ఎకరా పొలం వేసుకున్న, నేను వేసుకున్న తర్వాత నాకు గడ్డి ఎక్కువనే అయింది, 3 యూనిట్లు తెచ్చిన కాబట్టి. ఒక ఎకరా పొలము ఇంచుమించు 10 యూనిట్లకు సరిపోతుందన్న గడ్డి. కరెక్ట్గా నీకు చలికాలంలో కొద్దిగా తక్కువ ఉంటుంది కాబట్టి లూసన్ కానీ కోఫోర్ కానీ దానికి కాంబినేషన్ వేసుకుంటే నీకు సరిపోతుంది. గ్రాస్ మాత్రము 90% పచ్చగడ్డి మీద ఆధారపడ్డ జీవి అండి ఇది. 80 నుంచి 90% గడ్డి మెయింటైన్ చేస్తేనే నీకేమన్నా రూపాయి మిగిలే ఛాన్స్ ఉంటుంది. లేదంటే కష్టము. మా దానా కొంచెము వేయాలి, దానా వేయకపోతే కూడా కాదు. నీకు వర్షాకాలం వర్షాలు పడుతున్నాయి, తుఫాన్లు వచ్చింది ఒక 5 రోజులు దానా మీదనే ఉంటాయి, ఏం కాదు. అంటే మనం దానా కాంబినేషన్ కలుపుకునే రకాన్ని బట్టి మనము దానా కూడా మెయింటైన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ నీకు బ్రీడర్స్ తయారు చేసుకోవడం అంటే నీకు తల్లికి 8 పుట్టినాయి, ఇక్కడ చూడొచ్చు మీరు, తల్లికి 8 పుట్టినాయి. 8 పుట్టినాయి అన్నీ నీకు హుషారుగా ఉండేవి. నీకు ఒకటి ఇగో ఇది ఒకటి వీక్ ఉంటుంది, ఇంకో ఇది ఒకటి వీక్ ఉంటుంది. దాని ప్రకారం ఆ వీక్ అన్నీ తీసుకొని యాక్టివ్గా ఉన్నవి మాత్రమే మనము బ్రీడర్స్గా చేసుకోవాలి. అన్ని బ్రీడర్స్ కావాలంటే కష్టం. స్టార్టింగ్లో నీకు మోటాలిటీ రాకుండా, పిల్లలు మోటాలిటీ రాకుండా, నాకు స్టార్టింగ్లో మోటాలిటీ వచ్చేది, చాలా వచ్చింది, ఒక 15%, 10 20% వరకు వచ్చింది నాకు. ఒక పిల్లకు ఒక 6 పుడితే నాకు దగ్గర ఒక 2, 4 కూడా చనిపోయిన రోజులు ఉన్నాయి, ఒక్కొక్క దగ్గర 2 ఉన్నాయి. కానీ ఇప్పుడు నాకు మోటాలిటీ ఒక 5 to 10% మాత్రమే చనిపోతాయండి. అది మనం ఏం చేయలేము.
ఆ పిల్లలకు కూడా మందులు ఇవ్వలేము కాబట్టి తల్లులకే ఇచ్చుకోవాలి కాబట్టి ఒకటి రెండు పోతాయి, పోయినా మనం ఏం నిరాశ పడాల్సిన అవసరం లేదు. ఇది ఉత్పత్తి శాతం ఎక్కువ ఉంటుంది కాబట్టి పిల్లలు పెట్టేది మనం మళ్ళీ నెక్స్ట్ క్రాసింగ్లో మళ్ళీ మన మంచిగా వచ్చే ఛాన్స్ ఉంటుందేమో అని. దీంట్లో ఓపిక ముఖ్యమండి. ఇది దీన్ని చూసుకోవడము ఓపిక, దాన్ని 4 సార్లు తిరగాలి. దానికి రోగం వస్తే ఒక మన ఇంట్లో ఒక పిల్లగాన్ని ఎట్లా చూసుకున్నామో అట్లా ఫామ్ని చూసుకుంటే సక్సెస్గా నేనైతే అట్లనే చూసుకుంటున్నాను అండి. సక్సెస్ కావడానికి కారణం నేను మా ఇంట్లో పిల్లల్ని ఎట్లా చూసుకోవడమో ఈ ఫామ్ను కూడా అట్లా చూసుకుంటే నేను సక్సెస్ అయినా అండి నేను.